Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ మీకు చూపిస్తా ఫ్రెండ్స్ ఫిరంగు, అసలైన ఫిరంగు, ఫిరంగు గుడ్డు అండ్ గుడ్డు, గుడ్డు మీన్స్ ఏమంటారు బాంబు చూపిస్తా చూడండి. ఇది మన ఓల్డెస్ట్ రాజుల కాలం నాటిది ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోకు లైక్ చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తా పోతున్నా మంచి ఫిరంగు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదే మన ఫిరంగు. ఇది పట్టుకునేది, పట్టుకొని ఇట్లా గుంజుకొని పోవాలా. ఓకే, మన బండి లాక్కుంది ఇది. కానీ మరి ఇది చూడండి, ఇది ఒక గుండు. ఈ గుండు తీసి దీనిలో పెడతారు. ఓకేనా? గుండు పెట్టి ఇవి ఉన్నాయి కదా గివి, ఇది ఎందుకు వాడతారే ఇట్లా?
అది పైకి లేస్తుంది కదా ఇట్లా అంటే.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం బండి చెక్కతో చేసారు ఇవి.
దీన్ని ఇట్లా అంటే ఇది పైకి లేస్తుంది కదా ఇగో.
ఆహా, ఈ గుండు, very good very good very good. నువ్వు మంచిగా ఉన్నావే, లేపు. కదులుతుంది. పుష్కరైన ఉన్నది లేదు కదా బాంబు గుండు. భలే పెట్టినవే, మొత్తం హ్యాబిట్స్కి పెట్టింది. పక్క పంటి పార్క్ ఏమంటారు, స్టేడియం ఉంది. ఏం స్టేడియం అది? అను అను అను. ఇగో మా ఆవిడకు ఫిరంగు ట్రైనింగ్ ఇప్పిస్తున్నా ఫ్రెండ్స్. గుండు పెట్టి ఆ కథ ఇది ఏమంటారు, యుద్ధానికి పంపించుడే.
అబ్బో, మస్తు బరువు ఉంది, మస్తు బరువు ఉంది.
ఆగు ఆగులే. అబ్బో టైట్ టైట్ ఉంది.
ఆ,
ఆహా ఆహా, బాంబు పోవాలి ఇళ్ళకెళ్ళి. భలే ఉంది కానీ. ఇక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ పడేసారు ఒకటి గన్ను. ఇక ఇవన్నీ ఫిరంగులే. ఉన్నాయి ఫిరంగులు అక్కడ దాకా ఉన్నాయి. గిన్ని ఫిరంగులు ఎందుకు పెట్టిరే? దా, ఇది మీరు చూడాలనుకుంటే హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్లోకి రారు ఫ్రెండ్స్. ఇక్కడ టికెట్ 10 రూపాయలే ఉంటుంది. వచ్చి మొత్తం చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈ కట్టడం కూడా ఏమంటారు, నిజాముల కాలం నాటి కట్టడం, మంచిగా అనిపిస్తుంది చూస్తే, చూడడానికి కూడా మీకు. ఫిరంగుల గ్యాలరీ ఇది, ఇదంతా ఫిరంగుల గ్యాలరీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కట్టడం మీకు చాలా ముచ్చటేస్తుంది. ఈ కట్టడం ఇంత మంచి అందమైన కట్టడం. మరి ఇక్కడ అయితే ఒకటి చిన్నది ఉన్నది, ఏంటిదో ఇందులో ఏం లేదుగా.
ఇటు పక్క ఒక మంచి మిషన్ కనబడుతుంది ఇప్పుడు మనకు. ఈ మిషన్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఓ పెద్ద కిరాకే ఉన్నది కానీ గన్ను మొత్తం కేజీఎఫ్ గన్ లాగా ఉన్నది ఇది. ఇగో ఇప్పుడు మీకు చూపించబోతున్నా నేను కేజీఎఫ్ గన్ను. కేజీఎఫ్లో ఉంటుంది కదా కేజీఎఫ్ ఎనిమల్ గన్ను కూడా ఇదే ఎనిమల్ కానీ అట్లే ఉందిగా. అమ్మమ్మమ్మమ్మ వీళ్ళు బాగానే డెవలప్ ఉండే అప్పుడు కదానే.
అంటే దీనిపైన కాళ్ళు పెట్టి కూర్చొని దాంట్లో గుండు పెడతారేమో.
కాదు, అటు ఒకటి కూర్చోవచ్చు, ఇటు ఒకటి కూర్చోవచ్చు.
ఆ,
నిజంగా ఏకదమ్ ఉంది అది కేజీఎఫ్ గన్ ఇది మొత్తం. కానీ
అవును.
మా అమ్మ అప్పటి నుంచి ఫిరంగులు ఇవన్నీ వేల్దామని చూస్తుంది. ఇగో ఇలా గుండు పెడతారు, దీంతో ఒత్తుతారు, ఇది ఇది మూస్తారు, ఇది మూస్తే మూసుకుంటుంది.
ఆ,
మరి ఇవన్నీ ఏందన్నట్టు?
ఏమో వాళ్ళకే తెలుసు.
ఇదైతే పెద్ద గన్ను, వీళ్ళకెళ్ళి గుండు పోతుంది. భలే ఉంది కానీ ఇది.
ఉమ్.
అసలు ఇది ఏమో నాకు అర్థం ఎట్లా అర్థం ఏమో ఎట్లా అర్థం చేసుకోవాలో కూడా అర్థమవుతలే ఇది. అసలు దీన్ని ఎట్లా వాడతారే?
ఏమో ఇగో ఈ రెండింటి పైన కాళ్ళు పెడుతుండొచ్చు. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. లేకపోతే కూర్చుంటారు. ఇగో ఇవి తిప్పేటి ఉన్నాయి కదా సైడ్కి.
ఏవో అన్ని తిప్పేటివి ఉన్నాయి ఇంట్లో, ఏమో ఏం అర్థమవుతలేవు.
ఆ, ఇది నడిపియనికేనేమో, నడుస్తుంటేనేమో.
అచ్చా ఇవి చక్రాలు కావచ్చు కదా, చక్రాలు ఉంటాయి ఇక్కడ.
ఆ చక్రాలు అదే.
అటో చక్రం ఇటో చక్రం కావచ్చు కదా.
ఆ,
ఇరిగిపోయినాయి ఇక గన్ని రోజులు అవి ఉంటాయా? ఇటు రా నేను చెప్తా. ఇగో బండి చక్రాలు పెద్ద చక్రాలు ఉన్నాయి దీనికి. మన బండి చక్రాలు గట్లాంటి అటువంటి చక్రాలు దీనికి ఉండే, దీనికి ఇరిగి పీకినాయి, కింద పడ్డది.
అదే. ఆ, ఉమ్,
ఇది నిలబెడితే సేమ్ బండి లెక్కనే ఉంటుంది. ఇగో ఇది కట్టుకొని గుంజుకోపోయేది అంతే కదా.
అవును.
మరి బరువు బాగానే ఉంది కానీ ఇది దీన్ని ఎట్లా వాడేది వీళ్ళు?
ఏమో.
తెలవా నీకు?
నాకేం తెలుసు. నేను ఇప్పుడే చూస్తున్నా దాన్ని.
ఇగో ఫిరంగులు 18th century అంతే కదనే, 18th కంచు ఫిరంగు. అబ్బా మాకైతే ఇలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. గన్నులు, పురాతనమైన గన్నులు, ఎప్పటి కాలం నాటి గన్నులు ఈమెకు చూపించిన, మీకు కూడా చూపించాలని ఒక నా కోరిక నెరవేరింది, చూపించిన. ఇదంతా మీరు చూడాలనుకుంటే పబ్లిక్ గార్డెన్ హైదరాబాద్ రండి. వచ్చి పబ్లిక్ గార్డెన్కి వస్తే మీకు 10 రూపాయలు టికెట్ పెడితే ఇదన్నీ చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇటువంటి కేజీఎఫ్ గన్ను మీరు చూడాలంటే ఎక్కడో చూసుడు కాదు, ఇక్కడ వచ్చి చూస్తే మీకు ఈయనే ఉంటుంది కేజీఎఫ్ గన్ను. ఎట్లున్నది గన్ను? అవును, అటువంటి గన్ను ఎప్పుడైనా చూసినావా?
మంచిగా ఉంది. ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్.
<laughs> చూడొచ్చు ఫ్రెండ్స్, వీడికి వస్తే మీకు చూడొచ్చు. పబ్లిక్ గార్డెన్ రారి హైదరాబాద్, చాలా చాలా బాగుంటుంది. కానీ ఇది ఎంత చూసినా మంచిగా అనిపిస్తుంది, చూసే కొద్దీ మంచిగా అనిపిస్తుంది. కానీ ఓకే ఫ్రెండ్స్, ఇక మేము నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటిదాకా మీ Kirrak Kaka tata bye bye Sai. Enjoy friends, మీరు బాగా ఎంజాయ్ చేసిరని మేము అనుకుంటున్నాం కేజీఎఫ్ గన్నుతోటి, అక్కడ ఏమంటారు ఫిరంగు బండ్లతోటి. తప్పకుండా లైక్ చేయండి, కొత్త సబ్స్క్రైబ్ చేయండి. ఇగో మీకు గుండు మంచిగా చూపిస్తా ఆగుర్రి. ఈడ ఒక గుండు ఉన్నదిగా, బాగానే బరువు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కదులుతలేదు, కదులుడు కదులుతలేదు. అబ్బో కొంచెం కదిలింది. అబ్బా బాగా బరువు ఉంది ఇది.
అవు, చూస్తేనే అర్థమవుతుంది అది.
ఏ అటేమో ఉన్నది ట్రాయ్. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి కొత్త అవసరం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka tata bye bye see you enjoy.